హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు బండ్ల షూట్లో భాగంగా మేము అవుట్డోర్కి వచ్చాము. మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాము ఇప్పుడు. ఒక్కొక్కరము రెండు రెండు ఎగ్స్ తోటి.
రెండు రెండు ఏమి, ఎన్ని తినొచ్చు.
మంచిగా శుభ్రంగా భోజనం చేస్తున్నాం.
ఎవరు ఏరే ఎగ్గులు ఉందిలే.
ఇది అయిన తర్వాత మరొక నాలుగైదు షాట్స్ ఉంటాయి, సీన్స్ ఉంటాయి. అవి చేసుకొని ఈరోజు షూట్ ముగుస్తుంది. మళ్ళీ రేపు మార్నింగ్ ఇక్కడికే వస్తాం, ఇదే లొకేషన్.
పరసరాజన్న, కాదు కాదు అన్న, ఈడ కత్తి ఉంది.
స్టార్ అంటే పలుకుతాడు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, నేను లండన్ స్టార్ మాట్లాడుతున్నా. మంచి.
ఏదో వెరైటీ ఉండాలి. ఆర్టిస్ట్ సెటిల్ అవ్వాలంటే వెరైటీ ఉండాలి.
చెప్పు, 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 చెప్పు. ఈరోజు
ఈరోజు బండ్లలో ఎన్ని సీన్స్? సీన్సా?
ఎనిమిది.
ఎనిమిది సీన్స్ చేశాము. చాలా మంచి మంచి బ్లాకుల్లో మంచి సీన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వనభోజనాలు చేస్తున్నాం లంచ్ టైంలో. వనభోజనాలకు ఎగ్ కర్రీ చేయడం జరిగింది. కుందన్ చేశాడు.
పేరు చెప్పవా?
అదే కుందన్ చేశాడు, చాలా బాగా చేసిండు, మంచిగా ఉన్నది, సూపర్.
సరేలే.
చికెన్.
కొంచెం మంచిగా తిని,
కొంచెం బాగా చేశాడు.
కొంచెం మంచిగా తిని కంపల చెట్లకు పోతా
గట్టిగా తింటా, కొంచెం మంచిగా ఉంది. ఫుల్ ఎంత ఇంకా కావాల్సిన దానికంటే ఎక్కువ తింటా. నెక్స్ట్.
లేదు, అదా తలకాయదా.
సర్ప.
పరసరాజన్న.
పరసరాజ్. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు బండ్ల షూట్కి వచ్చాం. ఒక సాంగ్ షూట్ చేసాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు మేకింగ్లో చూడొచ్చు. మేకింగ్లో కూడా లండన్ స్టార్ వీడియో ఒకటి ఉంటుంది, అది కొంచెం చూడండి, అటు వెళ్ళేది. అలాగే కుందన్ కర్రీ చేశాడు, చాలా బాగుంది. రేపు కూడా ఇంకా అనుకోలేదు, రేపు కూడా ఒక కర్రీ తోటి ముందుకు వస్తాం. ఓకే.
కత్తి పాప, కత్తి పాప, కత్తి అమ్మ.
కంటిన్యూ.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, అందరూ కలిసి మేము వనభోజనాలు చేస్తున్నాము. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. మేము ఎప్పుడు Saturday Sunday out side out షూట్కి వస్తాము. అయినా కూడా అక్కడ అందరూ కలిసి ఇలాగే కలిసి తింటాము, ఎంజాయ్ చేస్తాము తింటూ. మీరు కూడా అందరూ చూడండి. మీకు కూడా తినాలని ఉంటే మా ఈసీ సినిమాలో ఖచ్చితంగా చేరండి.
పరచాలాడా.
Double egg, double egg, double ధమాకా.
అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా కుందను ఎగ్ కర్రీ సూపర్ చేసినాడు. మేము కూడా బాగా తింటాం.
దాంట్లో ఉప్పు లేదు.
ఉప్పు లేదు కానీ ఇంకా మళ్ళీ రీకోటింగ్ ఏ చేసుకున్నాం అన్నమాట. బాగుంది. All the best Kundan.
హాయ్ అండి. నాలాంటి ఎగతిన్న వాళ్ళకి కొందను బంగాళదుంప వేయడండి. ఆలుగడ్డ ఆలుగడ్డ వేసి గ్రేవీ వేసి పెట్టండి నాకు.
అది
Thank you Kundan.
సంగార్.
Next.
Hi friends, ఇంతమందిలో ఒక ఫ్యామిలీలా షూటింగ్కి వచ్చి ఇలా పండగ చేసుకుంటున్నాం చూడండి, ఒక ఫ్యామిలీలా.
మన అగరబత్తి స్టార్ రాకేష్.
అన్నా.
Hi friends, lunch time break వచ్చింది. మంచి రెండు ఎగ్గుతో తింటాం. కుందన్ బాగా బాగా
ఏం కావాలంటే చెప్ప, ఎగ్గు ఇస్తా.
కావాలంటే కూడా చెప్తా, ఇంకా రెండు కూడా వేస్తారంట.
One more కచేరీ star.
Thank you friends.
Sir.
Right.
Maximum
Banda project లో సాంగ్ షూట్
బండ్ల గారితోటి గుడ్డు కూర.
<laughs> చాలా బాగా సరదాగా జరుగుతుంది. ఈరోజు అయితే షూట్ చేసినట్టు కూడా లేదు. 8 మాంటేజెస్ కంప్లీట్ చేసాము టోటల్గా. ఇంకొక 10 టార్గెట్ పెట్టాము. సెకండ్ హాఫ్ చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఎనీహౌ లంచ్ అయితే అద్దరు కొట్టేశాడు Kundan. Thank you Kundan, love you. Right.